Welcome to MASS T V. Kakinada rural Beracah Blessing చర్చ్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. స్వర్ణ మానవాళికి శాంతి సందేశాన్ని ఇచ్చిన యుగకర్త యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచానికి పండుగ దినోత్సవమని Beracah Blessing Church Bishop Doctor Joseph Benny పేర్కొన్నారు. కాకినాడ రూరల్ బెరాకా బ్లెస్సింగ్ చర్చ్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన క్రిస్మస్ సందేశాన్ని అందించారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరీమణులకు శుభాకాంక్షలు. ప్రేమ మార్గంలో ఎవరి మనసైనా జయించవచ్చని తన జీవితం ద్వారా నిరూపించిన క్రీస్తు మార్గంలో నడుస్తూ సాటి మనిషికి మేలు చేయడమే మన ముందున్న కర్తవ్యం. ప్రేమ, కరుణ, సహనం, దయ, త్యాగ గుణాలను అలవాటు చేసుకుని జీవితాన్ని శాంతిమయం చేసుకుందామని పేర్కొన్నారు. సర్వ మానవాళికి మేలు కలగాలని ప్రభువును ప్రార్థిద్దామని తెలిపారు.
హ్యాపీ క్రిస్మస్ తండ్రి. ప్రార్థన చేస్తాం. ప్రభువా, సహోదరులను దీవించి నూతన బలం, నూతన ఆరోగ్యం, నూతన శక్తి నీ తోడు సహాయం చేయండి. ఈ బిడ్డలకు మేలు చేయండి. ఇదిగో ప్రభువా, ఆరోగ్యంగా ఆయన ఇంకేం నొప్పి. ఓకే, చాలా సంతోషం. మీకు కూడా హ్యాపీ క్రిస్మస్. ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబాలన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాను. రాజేష్ కొరకు, తండ్రి తన భార్య కొరకు ప్రార్థన చేస్తున్నాను. అందరినీ దీవించండి. రేపు గృహప్రవేశంగా జీవిస్తావు. ప్రభు అంటున్నాడు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద యేసుడు ఆయనే ఆయనే యేసుడు. అందరు చేతులు పైకెత్తి రక్షణ కారణభూతుడు. దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ఆశీర్వదించడానికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన హల్లెలూయా. కనుక మనం అందరం కూడా ప్రభువుని కలిగి ఈ మన కుటుంబాల్లో అనుభవించాలి. ప్రభువా, నాకు సహాయం చేయి, నీవు లే జీవా జ్యోతి యేసే, నేనెరుగుదును ఒక స్నేహితుని, ఆయనెంతో పరిశుద్ధుడు. ఆయన పాపములు తొలగించే దేవుడు, పాపుల రక్షకుడు ఆయన. ఆయన పరలోకానికి మార్గము. ఆయన నీ జీవితంలో ధైర్యం ఇచ్చే దేవుడు. అది క్రిస్మస్. క్రిస్మస్ ద్వారా శాంతి, సమాధానాలు, సంతోషము, ఆనందము, నెమ్మది ఈ ప్రపంచానికి వచ్చింది. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
మీ కొరకు రక్షకుడు పుట్టాడు. ఆయన ప్రభువైన యేసు. కనుక ఆయన మనతో ఉండడానికి, మనలో ఉండడానికి, మన కుటుంబాల్లో ఉండడానికి, మన యొక్క పోరాటాల్లో ఉండడానికి, మన సమస్యల్లో ఉండడానికి ప్రభు పుట్టాడు. ఎవరైనా సరే యేసు ప్రభువా నా హృదయంలోకి రండి, యేసు ప్రభువా నువ్వు దేవుడు అని నేను నమ్ముతున్నాను, నా హృదయంలోకి రమ్మంటే ఆయన మన హృదయంలోకి రావడమే కాదు, నీ హృదయం అంతట్లో నెమ్మదిస్తాడు, నీ పాపాలు క్షమిస్తాడు, నీ సంకటాలు కుదురుస్తాడు, ఆయన నీకు శాంతినిస్తాడు, పరలోక జీవితం ఇస్తాడు. దేవుని స్తోత్రాలు కలుగును. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఆయన వెలుగైన దేవుడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను. మన కుటుంబాలకు వెలుగు ఆయనే, చీకటి జీవితాలకు వెలుగు ఆయనే. అందుకే ఆ పాట పాడతాం, చీకటి దారులలో చితికిన బ్రతుకులకు, చీకటి దారులలో చితికిన బ్రతుకులకు వెలుగు కలుగ చేసే జీవా జ్యోతి యేసే వెలుగు. హల్లెలూయా. ప్రేమగల మా తండ్రి, ఈ క్రిస్మస్ ఆరాధనలో నేను సంఘ బిడ్డలందరూ కూడా పాల్గొనడానికి ఇచ్చిన భాగ్యం కొరకు వందనాలు. చాలా ఆశతో వచ్చారు, దూర దేశాల నుంచి కూడా వచ్చారు, దూర రాష్ట్రాల నుంచి వచ్చారు, అలాగే పట్టణంలో కూడా చాలా మంది దూర ప్రాంతాల నుంచి వచ్చారు. క్రిస్మస్ శుభదినమున ప్రతి ఒక్కరికి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు జన్మ ద్వారా అనుగ్రహించబడిన ప్రతి ఆశీర్వాదము మీకు అనుగ్రహించబడాలని. క్రిస్మస్ అనగా శాంతి, క్రిస్మస్ అనగా వెలుగు, క్రిస్మస్ అనగా సంతోషం, క్రిస్మస్ అనగా ఆశీర్వాదం. కనుక ఆయన ఈ భూలోకంలో పుట్టడం ద్వారా లోకానికి వెలుగు తెచ్చారు, లోకానికి సమాధానం తెచ్చారు, ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ తీసుకొచ్చారు. కనుక ప్రజలందరూ కూడా పాపక్షమాపణ పొందుకొని వెలుగును పొందుకొని ప్రతి ఒక్కరూ శాంతి సమాధానాలతో జీవించాలని ఈ క్రిస్మస్ ఆశీర్వాదాలు మీ అందరికీ ప్రభు అనుగ్రహించాలని కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ పక్షంగా, మా బెరాకా బ్లెస్సింగ్ చర్చ్ పక్షంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించి రాబోయే నూతన సంవత్సరంలో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.